కేదులాపురం కొత్త మున్సిపాలిటీగా ప్రకటిస్తూ ప్రభుత్వం రాజపత్రాన్ని విడుదల చేయటం పట్ల హర్షిస్తూ వరంగల్ క్రాస్ రోడ్ సెంటర్లో సంబరాలు జరుపుకున్న కాంగ్రెస్ పార్టీ నాయకులు అభిమానులు కార్యకర్తలు మానసంచాలు కాల్చి కేక్ కటింగ్ చేసుకుని సంబరాలు అం అందరాన్ని అంటించారు కార్యక్రమంలో పాల్గొన్న మద్దినేని బేబీ స్వర్ణకుమారి మంత్రి పొంగులేంటి క్యాంప్ కార్యాలయం ఇన్ఛార్జి తుంబూరు దయాకర్ రెడ్డి మొద్దులపల్లి మార్కెట్ చైర్మన్ హరినాథ్ బాబు ఏర్పాటు కృషి చేసిన మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డికి ప్రత్యేక కృతజ్ఞతలు తెలిపారు చేయడం జరిగింది చేయడం ఎక్కువ చాలా భాగం కావాలని ఉన్నది కాబట్టి దీనికి సాధించినటువంటి రేవంత్ రెడ్డి గారు అట్లాగే మన రెడ్డి గారు ప్రత్యేకంగా దీన్ని ఏర్పాటు చేసి గతంలో దాన్ని గత ప్రభుత్వం మన గ్రామ పంచాయతీలు చేసినా కానీ మళ్ళీ అభివృద్ధికి చాలా దూరం ఉంది కాబట్టి ఏరియా పూర్తిగా మన పక్కన ఉన్నటువంటి కార్పొరేషన్కి దీటుగా ఈ యొక్క ఏరియా డెవలప్మెంట్ కావాలనే ఉద్దేశంతో రెడ్డి గారు దీన్ని ప్రతిష్టాత్మకంగా తీసుకొని గత రెండు నెలల్లోనే దీన్ని మున్సిపాలిటీకి ఏర్పాటు చేసినందుకు ఈ పన్నెండు గ్రామ పంచాయతీల కోసపూర్తిగా మనకు ధన్యవాదాలు తెలియపరుస్తూ అట్లాగే గవర్నమెంట్ కూడా రేవంత్ రెడ్డి కూడా పూర్తిగా మన యొక్క అనుభవ యొక్క ధన్యవాదాలు తెలుపుతూ ఈ అవకాశం ఇచ్చారు కాబట్టి ముందు కూడా మనం అందరం దీన్ని ఈ పన్నెండు గ్రామ పంచాయతీలని అనేక రకాలుగా అభివృద్ధి చేసుకోవడానికి ప్రజలను మనము అందరూ సహకరించి అభివృద్ధి చేసుకొచ్చి మనం ఈ పన్నెండు పంచాయతీ ఏదైతే మున్సిపాలిటీ కలిసిందో ఆ గ్రామాలందరినీ కలిసి కూడా ఒక రెండు మూడు నెలలు ఆ ఎలక్షన్ జరిగితే మనం అన్ని రకాలు అభివృద్ధి చేసుకోవాలి వాళ్ళు అందరూ తప్పకుండా ధన్యవాదాలు